వైశాఖే మాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్రప్రభూతాయ ఆంజనేయాయ మంగళం. వైశాఖే మాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్రప్రభూతాయ ఆంజనేయాయ మంగళం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం మనసా స్మరామి. రామభక్త హనుమాన్ కీ జై. పల్లాండు చెప్పండి. వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ వైధృతౌ హనుమాన్ నభూత్ ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం మనసా స్మరామి. శ్రీరామభక్త హనుమాన్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.
అక్కడి నుంచి భజనతోటి తీసుకుందామని చెప్పి సంకల్పం. అందుకే మనం కూడా తొందర తొందరగా కంప్లీట్ చేసాము. స్వామి సంకల్పం మామూలు భక్తుల రూపంలో రావాలని చెప్పి స్వామివారు అదే విధంగా పిలిపించారు. ఇప్పుడు వీరి మంగళ శాసనాలు తీసుకొని ఒక 5-10 నిమిషాలు మనం కార్యక్రమం ముగించుకుందాము. ఎక్కడ వారు అక్కడనే కొద్దిగా
అన్ని జయంతులు ఈ మాసంలోనే ఎక్కువ వస్తాయి. ముందుగా వచ్చింది భగవద్ రామానుజ జయంతి, ఆ రోజే శంకర జయంతి, ఆ తర్వాత నృసింహ జయంతి, తర్వాత నమ్మాళ్వార్ తిరునక్షత్రం, అక్షయ తృతీయతో ప్రారంభమైంది. అంటే అక్షయ తృతీయ ఎక్కడ? సింహాచలంలో చందనోత్సవంతో అక్షయ తృతీయ. సింహాచలంలో ఎంతమంది నరసింహస్వాములు ఉన్నారు? లక్ష్మీ వరాహ నరసింహస్వామి, వరాహస్వామి, నరసింహస్వామి మనకు చందనం తీసినప్పుడు కనిపిస్తారు. ముందు భాగం అంతా వరాహ రూపం, వెనుక భాగం తోకలో సింహ రూపం ఉంటుంది. ఇది రెండు రూపాలు. ఆ విధంగా అక్షయ తృతీయ నాడు చందనోత్సవం చేసి ఆ రోజు నుంచి మనం చలివేంద్రాలు, భోజనాలు ఏది ఇస్తే అది అక్షయంగా మనకు పనిచేస్తుంది. అంటే మనకు మరీ మరీ కలగజేస్తుంది ఆ పదార్థం. అందుకోసమని ఈ
జయ హనుమంత జ్ఞాన గుణ వందిత, జయ పండిత త్రిలోక పూజిత, రామదూత అతులిత బలధామ, అంజనీ పుత్ర పవన సుత నామ, ఉదయ భానుని మధుర ఫలమని, భావనలీల అమృతమును గ్రోలిన, కాంచన వర్ణ విరాజిత వేష, కుండలా మండిత కుంచిత కేశ, శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.